Hello friends, welcome back to our channel. మీరు చాలా తక్కువ డబ్బుతో వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఇది మీకు సరైన వ్యాపార ఐడియా కావచ్చు. ఎందుకంటే ఇందులో మీరు 20,000 రూపాయల పెట్టుబడితో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఎలాగంటే మీరు గడ్డి జాతిలో ఒకటైన లెమన్ గ్రాస్ గడ్డిని సాగు చేయొచ్చు. ఈ వ్యవసాయం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. లెమన్ గ్రాస్ వ్యాపారం గురించి ప్రధాని నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్లో ప్రస్తావించారు. లెమన్ గ్రాస్ సాగుతో రైతులు ఆర్థికంగా బలపడతారని అంటున్నారు. మీరు తక్కువ నీటితోనే దీన్ని సాగు చేయొచ్చు. కరువు పీడిత ప్రాంతాల్లో కూడా ఈ వ్యవసాయాన్ని చేయొచ్చు. ఇది చాలా మంచి విషయం. మార్కెట్లో విపరీతమైన డిమాండ్. లెమన్ గ్రాస్ అనేది ఔషధ గుణాలు ఉన్న గడ్డి. ఈ గడ్డి నుంచి వచ్చే ఆయిల్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. లెమన్ గ్రాస్ ఆయిల్ను సౌందర్య సాధనాలు, సబ్బులు, నూనెలు, మందులు తయారు చేసే కంపెనీల్లో వినియోగిస్తూ ఉంటారు. లెమన్ గ్రాస్తో టీ కూడా చేస్తారు. అయితే అందుకు మార్కెట్లో మంచి ధర వస్తోంది. ఈ గడ్డి సాగుతో సంవత్సరంలోనే దాదాపు 4 లక్షల రూపాయల లాభాన్ని పొందొచ్చు. ఈ గడ్డి సాగుకు ఎరువులు అవసరం లేదు. అడవి జంతువులు దీన్ని తినవు. ఈ పంటను ఒక్కసారి వేస్తే 5 నుంచి 6 పెరిగిన గడ్డిని కోసి అమ్మచ్చు. లెమన్ గ్రాస్ ఎప్పుడు నాటాలి? మీరు ఫిబ్రవరి, జూలై నెలల మధ్య లెమన్ గ్రాస్ సాగు ప్రారంభించవచ్చు. లెమన్ గ్రాస్ని ఒకసారి నాటిన తర్వాత 6 నుంచి 7 సార్లు కోయొచ్చు. అలాగే ఏడాదికి 3 నుంచి 4 సార్లు పంట కోయొచ్చు. లెమన్ గ్రాస్ నుంచి నూనె తీస్తారు. సంవత్సరానికి 3 నుంచి 5 లీటర్ల నూనె వస్తుంది. లీటర్కు 1200 నుంచి 1500 రూపాయలు ఉంటుంది. దీని ఉత్పత్తి సామర్థ్యం 3 ఏళ్లలో మరింత పెరుగుతుంది. లెమన్ గ్రాస్ నర్సరీ బెడ్లను సిద్ధం చేయడానికి మార్చ్, ఏప్రిల్ ఉత్తమ సమయం. ఒక హెక్టార్లో లెమన్ గ్రాస్ సాగు చేస్తే మొదట్లో 20 నుంచి 40 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కసారి పంట చేసిన తర్వాత ఏడాదికి 3 నుంచి 4 సార్లు కోయొచ్చు. మెంతి ఖాస్లానే లెమన్ గ్రాస్ని చూర్ణం చేస్తారు. 3 నుంచి 4 కోతల తర్వాత 100 నుంచి 150 లీటర్ల నూనె ఉత్పత్తి అవుతుంది. ఏడాదికి 325 లీటర్ల నూనె వస్తుంది. ఈ నూనె ధర లీటర్కు 1200 నుంచి 1500 రూపాయలు ఉంటుంది. అంటే మీరు ఒక హెక్టార్ నుంచి 4 నుంచి 5 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇదిలా ఉంటే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం పలు కీలక ప్రకటనలు చేసింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వారి గురించి సమాచారం ఇచ్చారు. ప్రభుత్వ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ప్రారంభిస్తోందని తెలిపారు. ఇందుకోసం 2,817 కోట్లు వెచ్చించనున్నారు. ఇది కాకుండా రైతుల ఆదాయాన్ని పెంచి వారి జీవితాలను సులభతరం చేసేందుకు మరో 6 పథకాలకు ఆమోదం తెలిపారు. అశ్విని వైష్ణవ్ ప్రకారం digital agriculture mission digital public infrastructure తరహాలో నిర్మించబడుతోంది. కొన్ని విజయవంతమైన తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలు చేయబడుతోంది. డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ అనేది భారత ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక పథకం. వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీలను ఉపయోగించడం ద్వారా రైతుల ఆదాయాన్ని పెంచడం మరియు వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడం దీని లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.